ఏమీ లేదు. రే బాలు, నీకు గుర్తుంది కదా, అదే మన ఊరి చివర ఉన్నాడు కదా నారాయణ, పసరు ముందిస్తాడు, వెళ్ళి తీసుకురా అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే అది విని, ఏంటి ఇంకా నారాయణ పసరు ముందు ఇస్తానే ఉన్నాడు అని అడుగుతూ ఉంటాడు బాలు. అవునరా, నువ్వు వెళ్ళి తీసుకురా, ఆ పసరు మందు వేస్తే ఇట్టే తగ్గిపోతుంది, మర్నాడికి మళ్ళీ మామూలు అయిపోతుంది అని అంటూ ఉంటుంది సుశీల. పదరా వెళ్ళి తీసుకొద్దాం అని రాజేషు అలాగే బాలు ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇంకో పక్క సుగుణమ్మ అయితే చింటూని తీసుకుని హాస్పిటల్కి వస్తుంది. ఏం జరిగిందో తెలియడం లేదమ్మా, ఏదో తల్లో నరాలు ఇదయ్యి ఆ అబ్బాయికి చూపు కనిపించడం లేదు. కొన్ని రోజులు హాస్పిటల్లో అబ్జర్వేషన్లో పెట్టాలి, బహుశా ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది అని డాక్టర్ అయితే చెప్తారు. సరే డాక్టర్, మా అమ్మాయికి ఫోన్ చేసి ఏదన్నా సంగతి చెప్తాను అని సుగుణమ్మ బయటికి వెళ్ళి రోహిణికి ఫోన్ చేస్తూనే ఉంటుంది. కానీ రోహిణి మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు. అప్పుడే పక్కనే ఉన్న మరొక ఆవిడొచ్చి, ఏంటమ్మా మీ మనోడికి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏమో తెలియడం లేదమ్మా, ఒక కారు వచ్చి గుద్దేసింది. అప్పుడే పక్కనే ఉన్న రాయి మీద పడి ఇదిగో ఇక్కడ దెబ్బ తగిలింది తల మీద. తర్వాత కళ్ళు తెరిచి చూస్తే వాడికి చూపు కనిపించడం లేదు. ఏం జరిగిందో అర్థం కావడం లేదు. డాక్టర్ గారు కూడా ఇక్కడ ఐసీయూలో ఉండాలి, ఒకవేళ ఆపరేషన్ కూడా పడొచ్చు అని చెప్పి భయపెడుతున్నారు. ఏం చేయాలో తెలియడం లేదు. మా అమ్మాయి ఏమో ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని సుగుణమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక సుగుణమ్మ అలా బాధపడుతూ ఉండడంతో అప్పుడే ఆవిడైతే, చూడమ్మా ఇక్కడే పాసర్ల పొడి ఉంది కదా, ఆ పాసర్ల పొడి దగ్గర నారాయణ అనే అతను ఇది పసరు మందు ఇస్తాడు, ఎటువంటి జబ్బు అయినా తగ్గిపోతుంది, అతని దగ్గరికి తీసుకువెళ్ళు, అతను చాలా కూడా ఈ వైద్యంలో దిట్ట అని అంటూ ఉంటే, మంచి మాట చెప్పావమ్మా, నా మనవణ్ణి ముందు ఆయన దగ్గరికి తీసుకువెళ్తాను అని సుగుణమ్మ అయితే ఆ పసరు మందు ఇచ్చే నారాయణ దగ్గరికి అయితే తీసుకొస్తుంది చింటూని. చింటూని తీసుకువచ్చేసరికి ఇక అప్పుడే నారాయణ అయితే మొత్తం చింటూని పరీక్షిస్తాడు. మీరు ఇక్కడే 3 రోజులు ఉండాలమ్మా, ప్రతిరోజు 3 పూటల పసరు మందు వెయ్యాలి, అప్పుడే అబ్బాయికి చూపు వస్తుంది. ఇప్పుడు ఈ పసరు మందు వాడకపోతే శాశ్వతంగా చూపు కోల్పోయే అవకాశం ఉంది. ఈ 3 రోజులు కూడా పూట పూటకి వెయ్యాలి అని అంటూ ఉంటే, 3 రోజులు ఇక్కడే ఉండాలా? సరే ఇక్కడే ఉంటాము, నా మనవడి కన్నా నాకేమీ ఎక్కువ కాదు అని సుగుణమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే వస్తాడు. ఇక బాలు వచ్చి, ఇలాగా మా నానమ్మ పంపించింది నారాయణ, బాగున్నావా? చేతి కూరగాయలు కట్ చేస్తుంటే చెయ్యి తెగింది, పసరు ముందు ఇవ్వమంది నానమ్మ అని అంటూ సుశీల అడిగిందని అక్కడికి వస్తాడు బాలు. వచ్చిన తర్వాత, సరే బాలు, లోపల ఒక పేషెంట్ ఉన్నారు, పసరు ముందు ఇవ్వాలి, ఇక్కడే కూర్చో అని అంటూ ఉంటే అప్పుడే ఇక చింటూకి పసరు మందు అయితే వేస్తారు. ఇక పసరు మందు చింటూకి వేయడం కిటికీలో నుంచి చూసిన బాలు అయితే షాక్ అయిపోతూ ఇక లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళి ఇక సుగుణమ్మని అడుగుతూ ఉంటాడు, అమ్మా ఏమైంది చింటూకి అని బాలు అడుగుతూ ఉంటే బాలుని చూసి సుగుణమ్మ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సుగుణమ్మ షాక్ అయిపోతూ అప్పుడే ఇంకా అది బాబుకి యాక్సిడెంట్ అయింది బాలు, చూపు కనిపించడం లేదు, డాక్టర్ అయితే అబ్జర్వేషన్లో పెట్టాలి, ఆపరేషన్ చెయ్యాలన్నారు, ఈయన గురించి తెలిసి ఇక్కడికి తీసుకువచ్చాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడే ఇక బాలు అయితే ఏంటి నారాయణ పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉంటాడు. పసరు ముందు 3 పూటల 3 రోజులు వెయ్యాలి బాలు, వాళ్ళు ఇక్కడే ఉండాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సరైన సమయానికి మేమందరం కూడా పండక్కి ఊరొచ్చామమ్మా, మా ఇంటికి రండి, మా నానమ్మ వాళ్ళది ఈ ఊరే, మేమందరం ఇక్కడే ఉన్నాము అని అంటూ ఉంటాడు బాలు. అది విని సుగుణమ్మ అంటే రోహిణి కూడా ఇక్కడే ఉండుంటుంది, బహుశా ఇప్పుడు నేను మాత్రం చింటూని తీసుకువెళ్ళానంటే రోహిణి అస్సలు కూడా ఊరుకోదు, నేను రానని ఇక్కడే ఉంటానని కరాఖండిగా చెప్పేస్తాను అని అంటూ చెప్పేస్తుంది. సుగుణమ్మ అయితే వద్దులే బాబు, ఇక్కడే ఉంటే వీళ్ళందరూ చూస్తూ ఉంటారు కదా, పర్వాలేదు నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటే పర్వాలేదమ్మా, ఇక్కడే సుశీలమ్మ గారి ఇల్లు, మీరు అక్కడ ఉండొచ్చు, ఓ పూట పూటకి ఇక్కడికి వచ్చి పసరు ముందు వేయించుకుంటే సరిపోతుంది అని అంటూ ఉంటాడు నారాయణ కూడా. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే అది కాదు బాబు, నేను చెప్పేది విను బాబు, వద్దు అని అంటూ ఉంటే అది కాదమ్మా నేను చెప్పేది వినండి, చింటూ అక్కడికి వస్తే అందరూ ఉంటాం కాబట్టి హుషారుగా ఉంటాడు, ఇక్కడ ఉంటే తనకి మళ్ళీ దిగులు పట్టుకుంటుంది, పదండి వెళ్దాం అని బాలు చింటూని ఎత్తుకుంటాడు. ఇక చింటూని ఎత్తుకుని ఇప్పుడు అత్త అక్కడున్నట్టుంది, అయినా అత్త దగ్గరుంటే నాకు హ్యాపీగా ఉంటుంది, భయమయ్యదో, అత్త గురించి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉంటాను అని చింటూ కూడా మనసులో తన తల్లి దగ్గరికి వెళ్తున్నానని ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇక బాలు చింటూని ఇంటికి తీసుకురావడం చూసి సుగుణమ్మ కూడా రావడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇక సుశీల అయితే పసరు ముందుకు వెళ్ళి ఇంతసేపు ఉన్నావేంట్రా అని అడుగుతూ ఉంటుంది బాలుని. మరి ఏం చేయమంటావు, ఇదిగో నాకు కావాల్సిన వాళ్ళు అక్కడున్నారు, ఈ బాబుకి యాక్సిడెంట్ అయ్యి తల్లో నరాలు ఇదయ్యి చూపు కనిపించడం లేదు, 3 రోజులు పసరు ముందు వెయ్యాలని నారాయణ చెప్పాడు, నాకు బాగా తెలిసిన వాళ్ళు అందుకే తీసుకువచ్చాను, నీకు కూడా తెలుసు కదా షీలా డార్లింగ్, ఒకసారి దీపావళికి మన ఇంటికి వచ్చారు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే వాళ్ళని చూసిన ప్రభావతి, ఇదేంట్రా మన ఇంట్లో ఏ పండగలు చేసుకున్నా వీళ్ళు ఇలా మనకి దాపరిస్తున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది విని సుగుణమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా వీడికి చూపు పోతే మనకెందుకు, 3 రోజులు అదేదో ఆశ్రమంలో ఉండి పసరు మందు వేయించుకుంటారు కదా, ఈ దరిద్రాన్ని మనకెందుకు తీసుకొచ్చావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాట విని రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సుశీల అయితే, ఏంటి నువ్వు అసలు పిల్లోడు గురించి మాట్లాడే మాటలేనా నువ్వవి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇది నా ఇల్లురా బాలు, ఇక్కడ ఎవరుండాలో నా ఇష్టం, వీళ్ళు ఇక్కడే ఉంటారు, అదిగో ఆ పక్కన చూడు గది ఉంది కదా, ఆ గదిలో వీళ్ళని ఉండమను అని అంటూ ఉంటుంది సుశీల. నువ్వు సూపర్ షీలా డార్లింగ్ అని అంటూ ఉంటాడు బాలు. సుగుణమ్మ గారు పదండి, మీరు ఆ గదిలో ఉందురు గాని అని చెప్పడంతో సుశీల, చూడు ప్రభ, వాళ్ళు ఇక్కడ ఉన్నంతసేపు నీ మాటలతో వాళ్ళని బాధ పెట్టొద్దు అని అంటూ ఉంటే, ఏంటత్తయ్యా మీరు ఈ రోజుల్లో అసలు ఇలాంటి వాళ్ళని చేరతీయకూడదు, ఆవిడ్ని చూసారా దీనంగా ఎలా చూస్తుందో, వాడిని చూసారా ఎలా ఉన్నాడో, వాళ్ళని చూస్తుంటేనే నాకు అసహ్యం అని ప్రభావతి అయితే సుగుణమ్మని చింటూని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి బాధపడుతూ ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. కన్న తల్లిని కన్న కొడుకుని కళ్ళ ముందు అలా తిడుతూ ఉంటే ఏమి చెయ్యలేని పరిస్థితిలో దౌర్భాగ్య స్థితిలో నేనున్నాను అని బాధపడుతూ ఉంటుంది. అయినా అసలు ఎందుకు వచ్చింది ఇక్కడికి అమ్మ, ఎమ్మటినే మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. రోహిణికి అవకాశం అయితే రాదు. తరువాత ఇక చింటూ అయితే సుగుణమ్మని పిలుస్తాడు. ఇక సుగుణమ్మ అయితే అందుబాటులో చింటూకి ఉండదు. అప్పుడే ఇక చింటూ అయితే నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ప్రభావతి మీద పడిపోతాడు. అప్పుడు ఇక ప్రభావతి అయితే చింటూని కొడుతుంది. ఇక దాంతో అది చూసిన రోహిణి, ఏంటత్తయ్య అసలు రాను రాను మానవత్వమే మర్చిపోతున్నారా మీరు? పాపం ఆ పిల్లాడికి కళ్ళు కనిపించవు, ఏదో వెతుక్కుంటూ వస్తున్నాడు, వచ్చి మీద పడ్డాడు. ఆ మాత్రం దానికి కళ్ళు కనిపించని ఆ పిల్లాడి మీద చెయ్యి లేపుతారా, అసలు మీకు బుద్ధుందా అని రోహిణి అయితే ప్రభావతికి షాకిస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అసలు ఏంటి రోహిణి, ఏంటి నీ ఉద్దేశం, నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఎలా మాట్లాడుతున్నానత్తయ్య, అయినా చంటి పిల్లాన్ని మీరు అలా చేయడం కరెక్ట్ కాదు కదా అని అంటూ ఉంటుంది రోహిణి. కనీసం ఎంతైనా మానవత్వం ఉండాలి కదా అంటే, మనకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటో గుర్తుపెట్టుకోండి. నువ్వెందుకు ఇలా వచ్చావురా, పద నిన్ను గదిలోకి తీసుకువెళ్తాను అని చింటూని తీసుకొని గదిలోకి వెళ్తుంది. ప్రభావతితో రోహిణి మాట్లాడిన మాటలు బాలు అయితే వినేస్తాడు. ఇక బాలు వినేసి, ఏంటి పార్లరమ్మ ఎప్పుడూ లేంది మా అమ్మతో అంత రేషగా మాట్లాడింది అని అనుకుంటూ ఇక ఆ గది వైపుకి వెళ్తాడు. కిటికీలో నుంచి లోపలికి చూస్తాడు. అప్పుడే రోహిణి లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని ఇక సుగుణమ్మని తిడుతూ ఉంటుంది. నీకు అసలు బుద్ధుందా, ఇక్కడికి నిన్ను ఎవడు రమ్మన్నాడు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అది విని ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. అది కాదమ్మా, మీరు ఇక్కడికి వచ్చారని నాకు తెలియదు కదా, అయినా మీరందరూ ఇక్కడికి వచ్చారని బాలు చెప్పాడు. మరి చెప్పిన తర్వాత కూడా తెలియదని ఎందుకు వచ్చావు ఇక్కడికి నువ్వు అని అడుగుతూ ఉంటుంది కోపంగా రోహిణి. కన్న కొడుకు కళ్ళు కనిపించక అలా పడుంటే అసలు వాడికి ఏమైంది, ఏమన్నారు అని ఒక్క మాట కూడా అనకుండా నన్ను ఎందుకు వచ్చావని అడుగుతున్నావా అని అంటూ ఉంటాంది సుగుణమ్మ. కన్న కొడుక అని బాలు ఆశ్చర్యపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే మీ గురించి పట్టించుకునే తీరిక ఓపిక సహనం నాలో లేదు. ఇప్పుడు నా కాపురాన్ని నేను నిలబెట్టుకోవాలి. అసలే నేను కోటీశ్వరరాళ్ళ అవునా కాదా అని అనుమానం వచ్చింది ఇంట్లో వాళ్ళకి. అందుకే మలేషియా నుంచి మావయ్యని తీసుకొస్తున్నానని అబద్ధం చెప్పి ఒక నటించేవాడిని ఇక్కడికి తీసుకొస్తున్నాను. వాడొచ్చి ఏం వాగుతాడా, మళ్ళీ గుట్టు అంతా రట్టయిపోతుందా అని నేను భయపడుతూ ఉంటే నువ్వేమో వీడిని తీసుకొని వచ్చావు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇదంతా విని షాక్ అయిపోతూనే వీడియో తీస్తూ ఉంటాడు బాలు. వామ్మో, పార్లలమ్మ ఇంత స్టోరీ నడుపుతుందా అంటే డబ్బున్న వాళ్ళమని చెప్పి మోసం చేసి మనోజ్ని గారిని పెళ్లి చేసుకుందనమాట అని అర్థమైపోతుంది బాలుకి రోహిణి గురించి. ఇక సుగుణమ్మ అయితే చూడు వెళ్ళిపోతాం, ఇక్కడేం ఉండం, ఆశ్రమానికి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇంతలో ఇక డోరు కొడుతూ ఉంటాడు బాలు. బాలు డోరు కొట్టడంతో అప్పుడే ఇక సుగుణమ్మ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బాలు అని అంటూ ఉంటే పసరు ముందుకి తీసుకువెళ్దాం పదమ్మా అని అంటూ ఉంటాడు బాలు. వద్దు బాలు, వెళ్ళి అక్కడే ఉండిపోతాము అని అంటూ ఉంటుంది. మీ అమ్మగారు చింటూని కొట్టడం నేను చూశాను, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అని సుగుణమ్మ చింటూని తీసుకొని వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే మీనా దగ్గరికి వెళ్తాడు. మీనాకి తను తీసిన వీడియోని చూపిస్తాడు. ఒక్కసారి మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మీనా షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, ఏంటండి రోహిణికి ఆల్రెడీ పెళ్ళైపోయి చింటూ తన కొడుకు కూడా ఉన్నాడా, ఇప్పుడు మారు వేషంలో ఇక్కడికి వాళ్ళ మేనమావని దింపుతుందా అని అంటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే అవును, ఈ పార్లలమ్మ ఎంత మోసం చేసిందో చూడు, అయినా మనోజ్ గాడు లాంటి వాడికి ఇలాంటి తగిన శాస్తి జరగాల్సిందే, కర్మఫలం ఎవరిని వదిలిపెట్టదు, అందుకని వాడి జీవితంలో ఇలాంటి రోజు వచ్చింది అని అంటూ చెప్తూ ఉంటాడు బాలు మీనాతో. అప్పుడే అవునండి, ఈ వీడియో చూస్తుంటే మనోజ్ ఎంత దురదృష్టవంతుడో తెలుస్తుంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి అయితే అక్కడికి వస్తుంది. ప్రభావతిని చూసి బాలు మీనా ఇద్దరూ కూడా షాక్ అయిపోయి ఉండిపోతారు. అప్పుడే ఇక బాలు మీనా అలా ఉండిపోవడం చూసి నీ చేతిలో ఉన్న ఫోన్ ఇలా ఇవ్వరా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి.
ఫోన్ ఎందుకమ్మా అని అంటూ తడబడుతూ ఉంటాడు బాలు. ఇవ్వరా అని అంటూ ఫోన్ తీసుకొని ఇక వీడియోని ఓపెన్ చేస్తుంది. వీడియోని చూడంగానే ఒక్కసారే ఫోన్ కిందకి వదిలేసి కుప్పకూలిపోతుంది ప్రభావతి. అప్పుడే ఫోన్ని బాలు అయితే పట్టుకుంటాడు. అమ్మయ్య, ఫోన్ పట్టుకున్నాను, లేకపోతే పగిలిపోయేది. ఏంటి ఈవిడ ఏమైపోయింది? అమ్మా ప్రభావతమ్మ, వెళ్ళమ్మా, నీ కోడలు అదే మలేషియా మావయ్య, సింగపూర్ నాన్న, కంపెనీలు, జాబులు, అబ్బబ్బబ్బా ఎన్ని ఎన్ని చెప్పారు, ఇన్ని కూడా అబద్ధాలే. ఇప్పుడు దిగే మలేషియా మావయ్య కూడా డూపే. అంతేకాదు ఆ చింటూ నీ కోడలు కొడుకే మనోజ్ గాడికి కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకొచ్చాడు అని అంటూ బాలు అయితే ఇక ప్రభావతిని ఇంకా రెచ్చగొడుతూ ఉంటాడు. మీరు ఆగండి, అత్తయ్య గారికి ఇవన్నీ తెలియదు కదా. పాపం అత్తయ్య రోహిణి మాటలకి నమ్మేసి రోహిణి కోటేశ్వరాలని చెప్పి నమ్మేసి మనోజ్కి ఇచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు ఇలా జరుగుతుందని అత్తయ్య ఏమన్నా కలగంటారా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే, అమ్మా మీనా, నీ త్యాగమూర్తి మాటలు ఆపుతావా అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో ఇంటి ముందుకొచ్చి కారు ఆగుతుంది. ఇక కారులో నుంచి మాణిక్యం అయితే దిగుతాడు. ఇక మాణిక్యాన్ని చూసి రోహిణి అయితే, అమ్మయ్య నేను అనుకున్నట్టే ఉన్నాడు, బానే ఉన్నాడు అని అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య, మావయ్య అందరూ రండి, మలేషియా నుంచి మా మావయ్య వచ్చాడు అని అంటూ ఉంటుంది రోహిణి. విన్నావా ప్రభావతమ్మ, పద బయటికి, మలేషియా నుంచి వాళ్ళ మావయ్య వచ్చాడంట, వెళ్ళి హారతిచ్చి లోపలికి ఆహ్వానిద్దాం, పద పద అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే కోపంగా బయటికి వెళ్తుంది. అలా ప్రభావతి కోపంగా బయటికి వెళ్ళిన తర్వాత ఇక ప్రభావతితో రోహిణి అయితే, ఈయన అత్తయ్య మలేషియా నుంచి వచ్చిన మా మావయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి మాణిక్యం దగ్గరికి వెళ్ళి, మలేషియా నుంచి వచ్చారనమాట మీరు అని అంటూ ఉంటే, అవునండి మలేషియా నుంచే వచ్చాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే మాణిక్యాన్ని చంప పగలగొడుతుంది. దాంతో ఒక్కసారి రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సత్యమైతే, ప్రభా నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఇంటికి వచ్చిన రోహిణి మేనమావని అలా కొట్టావేంటి అని అడుగుతూ ఉంటే, వీడేమీ మలేషియా నుంచి రాలేదండి, వీడు నాటకాలు వేసుకునేవాడు, ఇక్కడ కూడా నాటకం ఆడదామని వచ్చాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక షాక్ అయిపోతూ, ఏంటత్తయ్య మీరు చెప్పేది, అతను నిజంగానే మా మావయ్య అని అంటూ ఉంటే రోహిణి చంప పగలగొట్టి, ఎందుకే అన్ని డ్రామాలు ఆడుతున్నావు, ఎంత మోసం చేసావు, ఎంత దగా చేసావు నువ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే, ఏంటమ్మా ఏం జరిగింది, అని అనగానే, ఇది కోటీశ్వరరాలు కాదురా, మనకి కోటీశ్వరరాలని అబద్ధం చెప్పింది అని అంటూరు ప్రభావతి నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే అది విని షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక అప్పుడే సత్యమైతే, ప్రభా ఆగు, ఏదో తను మనోజ్ని పెళ్లి చేసుకోవడానికి కోటీశ్వరాలని అబద్ధం చెప్పుంటుంది, ముందు నువ్వు వదులు అని అంటూ ఉంటే, లేదండి కోటీశ్వరరాలు కాదని నాతో అబద్ధం చెప్పి మోసం చేసిన ఒకవేళ మీకులాగే నేను కూడా మాట్లాడేదాన్నేమో, కానీ ఇది చేసిన మోసం మామూలు మోసం కాదు. ఆల్రెడీ దీనికి పెళ్ళైపోయింది. ఇంటికి ఒక గుడ్డోడొచ్చాడే, వాడే దీని కొడుకు. పక్కన ఉన్న ఆ సుగుణమ్మ దీని కన్న తల్లి. నేను ఆ చింటూగాడిని చిరాకు పడుతూ ఉంటే కన్న తల్లిలాగా వచ్చేసింది. అప్పుడే అనుకున్నాను, కానీ ఇలాగవుతుందని అనుకోలేదు కదా అని అంటూ ఉంటే అప్పుడే అది విని మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. మా అమ్మ చెప్పేది నిజమేనా అని నిలదీస్తాడు. అప్పుడే ఇక నిజమేనని రోహిణి చెప్తుంది. ఒక్కసారి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. మా అమ్మ అన్నట్టు నువ్వు కోటీశ్వరరాలువి కాకపోయినా ఏదో నన్ను ప్రేమించావు, నా మీద ఉన్న ప్రేమతో మా అమ్మ ఎక్కడ పేదింటి అమ్మాయి అంటే పెళ్లి చేయదని కోటీశ్వరరాలు అని చెప్పావని సరిపెట్టుకుంటాను. కానీ నువ్వు నమ్మక ద్రోహం చేశావు, మరొకరితో బిడ్డని కని నన్ను రెండో పెళ్ళోడుగా చేసుకున్నావు అని అంటూ ఇక మనోజ్ అయితే రోహిణిని కొడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.